బాడీని ఒక్కొక్క క్యారెక్టర్ కోసం విపరీతంగా బాడీ పెంచేస్తుంటారు, మళ్ళీ ఇంకొక క్యారెక్టర్ కోసం విపరీతంగా మేక్ ఓవర్ చేసేస్తుంటారు.
ఎగ్జాక్ట్లీ,
ఈ మార్పులు అనేటువంటి ఈ పెయిన్ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయంటారు?
చాలా ప్రభావం చూపుతాయి, కానీ తప్పదు వాళ్ళకి. ఒకటి ఫిల్మ్ స్టార్స్కి, ఇంకోటి స్పోర్ట్స్ పర్సన్కి. ఇప్పుడు ఒక స్పోర్ట్స్ పర్సన్ ఉన్నాడు, విరాట్ కోహ్లీ తీసుకోండి. విరాట్ కోహ్లీ ఒక సిక్స్టీన్ సెవెంటీన్లో కెరీర్ స్టార్ట్ చేసి ఉంటాడు. చిన్నప్పుడు ఆడుతున్నా కానీ ఇంటర్నేషనల్ ఎరాకి వచ్చి ఆయన థర్టీ ఫైవ్ కల్లా క్లోజ్ అయిపోతుంది. అంటే ఈ థర్టీ ఫైవ్లో ఈ ఎన్ని సంవత్సరాలు అవుతుందో మ్యాక్సిమం వాడేస్తారు వాళ్ళ జాయింట్స్. ఇప్పుడు థర్టీ ఫైవ్ నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళ కెరీర్ అయిపోయింది అక్కడికి. ఫిల్మ్ స్టార్స్ కూడా అంతే. ఇప్పుడు ఒక మూవీలో ఏమో ఫుల్ సిక్స్ ప్యాక్ కావాలి, ఒక మూవీలో అమీర్ ఖాన్ ఏదో సినిమాలో ఇంతలా ఫ్యాట్ అయిపోయినాడు, అవన్నీ తప్పవద్దు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే తప్పకుండా వీళ్ళకి ఫార్టీ తర్వాత ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. ఫార్టీ తర్వాత చాలా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వాడాల్సిన ఏ జాయింట్స్ మొత్తం వాళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీలో వాడేసి ఉంటారు. క్రికెటర్స్ అంతే, అథ్లీట్స్ అంతే. వీళ్ళ తర్వాత తర్వాత లక్కీగా కొంతమందికి లేట్గా వస్తాయి ప్రాబ్లమ్స్, కొంతమందికి ఎర్లీగా వస్తాయి. చాలామంది హీరోలు ఉన్నారు ఇక్కడ ఫార్టీ ఫార్టీ ఫైవ్ కల్లా knee joint pains, ankle pain, spine pain చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారు.
మీకు అలాంటి వాళ్ళు రెండు ఫిల్మీ కస్టమర్స్ ఉన్నారు,
స్పోర్ట్స్ పర్సన్ చాలామంది వచ్చారు, Sports person, film stars.
sports persons.
ఇప్పుడు యాక్టివ్గా ఉన్న ఇద్దరు ముగ్గురు టాప్ హీరోస్ కూడాను షోల్డర్ అయ్యి షోల్డర్ సరిగ్గా ఎత్తలేకపోయిన పరిస్థితులు ఉన్నారు. ఏమంటే సార్ జిమ్ సార్ మాకు వాడు డెబ్బై ఐదు కేజీలు ఎత్తిస్తాడంట. హెల్త్ వైజ్ చూస్తే డేంజరస్, వాళ్ళ ప్రొఫెషన్ వైజ్ చూస్తే తప్పదు.
తప్పదు.